హాయ్ ఎవరివన్, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే పాలలో ఉన్న ఆసిడ్ ఏంటి? మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మాత్రం మా బంటి గడికి బాగా ఆకలేస్తుందని చెప్పేసి అని ఏం చేయాలో నాకు తెలియక వాళ్ళ అమ్మ దగ్గరికి వదిలేద్దామని చెప్పేసి అని దగ్గరికి వెళ్తున్నానండి. వాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళినంతసేపు కూడాను వాడు చూసిన చూపు ఉంటే చూసారా ఎంత బాగా చూస్తున్నాడో తెలియదు జాలిగాను. నాకైతే ఇంకా మనసు కరిగిపోయి వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వదిలేశానండి. మా అమ్మ కూడా లేరు. ఈరోజు పాలు అయితే మాత్రం నేనే తీస్తున్నాను. మా బంటిగాడు వాళ్ళ అమ్మ నాకు పాలు ఎలా ఇస్తుందో చూడాలి. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయినంటే వాడి హ్యాపీనెస్కి ఇంకా అంతులు లేవు. నేనైతే మాత్రం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసి మళ్ళీ తిరిగి వాడిని కట్టేశానండి. పాలు తీయాలి కదా మళ్ళీ అందుకోసం అని చెప్పేసి కట్టేస్తే వాళ్ళ అమ్మ ఏమైనా అంటదేమని చెప్పేసి అని ఫస్ట్ వాళ్ళ అమ్మకి చెప్పాను, ఈరోజు పాలు నేనే తెస్తున్నాను నువ్వేమి నాకు అనకు అని చెప్పేసి అని. వాళ్ళ అమ్మ కూడా చాలా అంటే చాలా మంచిదండి. పాలు అయితే మాత్రం నాకు చాలా చక్కగా ఇచ్చేస్తుంటుంది. మేము పాలు తీయడానికి ముందు ఆముదం రాస్తామండి పొదు పొదుంకి, ఎందుకంటే శీతాకాలంలో పొదుము పగిలిపోతూ ఉంటుంది. ఆముదం రాస్తే ఆ ప్రాబ్లం రాదండి. సో నేనైతే మాత్రం నీట్గా రాసేసి పాలు మాత్రం చక్కగా పిండేస్తున్నానండి. జనరల్గా మా అమ్మ అంటుంటుంది నాకన్నా నువ్వే ఎక్కువ పాలు తీస్తుంటావు అని చెప్పేసి అని. నేనైతే మాత్రం పాలు బాగా తీస్తున్నానండి. మా నాన్నగారు ఎప్పుడు అంటుంటారు ఆడపిల్ల అన్ని పనుల్లో ఉండాలని చెప్పేసి అని. అందులో భాగంగానే నేను పాలు తీయడం కూడా బాగా నేర్చుకున్నానండి. అంతే వీడియో, బాయ్ బాయ్.